నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. విజయవాడ అభివృద్ధి చెందాలంటే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పాలక పక్షాన్ని రద్దు చేయాలి. నిన్న జరిగిన కౌన్సిల్ ఎజెండాలో విజయవాడ అభివృద్ధికి సంబంధించి విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు ప్రవేశపెట్టిన కొన్ని ప్రతిపాదనలను పాలక పక్షం తిరస్కరించడం జరిగింది. అలాగే విజయవాడలో మూడు నియోజకవర్గాల్లో గెలిచిన ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యేలు ప్రవేశపెట్టిన ప్రజలకి ఉపయోగపడే ప్రతిపాదనలు కూడా పాలకపక్షం తిరస్కరించడం జరిగింది. అన్యాయం మీరు చేస్తుంది అని ప్రశ్నిస్తే, మా ఇష్టం, పాలకపక్షం నా చేతిలో ఉంది, మేము ఏదైనా చేస్తామని నిరంకుశంగా ప్రవర్తిస్తున్న పాలక పక్షాన్ని వెంటనే రద్దు చేయాలని బీజేపీ కార్పొరేటర్ ఉల్లా విజయ్ కుమార్ ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్ సమావేశం జరగడం జరిగింది. విజయవాడ బాగుపడాలంటే పాలక పక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నీ అడ్డుకుంటుంది. రాష్ట్ర ప్రభుత్వానికి నేను విన్నవించుకునేది ఒకటే, విజయవాడ నగరాన్ని ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచారు. యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు, సెంట్రల్ వచ్చి బోండా ఉమా గారు, తూర్పు నియోజకవర్గం వచ్చి గద్దె రామ్మోహన్ రావు గారు. ముగ్గురు ఎమ్మెల్యేలు ఏది పెట్టినా సరే కౌన్సిల్ ఆమోదం కావాలి విజయవాడ నగరపాలక సంస్థకి. వీళ్ళు ఇక్కడ నగరపాలక సంస్థ పాలకపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఉండటం వల్ల ఎమ్మెల్యేగా పెట్టినటువంటి వాళ్ళకు కూడా గౌరవం ఇవ్వకుండా ప్రజలకి ఉపయోగపడేటువంటి ఏ కార్యక్రమం చేపట్టాలన్నా త్రూ కౌన్సిల్ ద్వారా వెళ్ళాలి. మేము తెలుగుదేశం పార్టీ కానీ, నేను బీజేపీ పార్టీ కానీ, జనసేన పార్టీ కానీ, అలాగే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి ముగ్గురు ఎమ్మెల్యేలు ఏ ప్రతిపాదనలు పెట్టినా సరే పాలకపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రిజెక్ట్ చేస్తుంది. నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, విజయవాడ పాలకపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అసలు కౌన్సిల్ని రద్దు చేస్తే విజయవాడ బాగుపడుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకనంటే ఈ రోజున సెంట్రల్లో ఉన్నటువంటి చాలా ఐటమ్స్ అన్ని కూడా తిరస్కరించడం జరిగింది. తూర్పులో ఉన్నటువంటి అన్ని కూడా తిరస్కరించడం జరిగింది. మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో యలమంచిలి సత్యనారాయణ చౌదరి గారు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ రోజున ప్రతి సెంటర్లో 20 రూపాయలు పెట్టి క్యాన్ కొనుక్కుంటున్నారు, వాటర్ can కొనుక్కుంటున్నారు 20 లీటర్లది. 5 రూపాయలకే కౌంటర్ ఓపెన్ చేసి చక్కగా సుజల స్రవంతి అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఏరియాలో ఒక కౌంటర్ పెట్టాలి. పశ్చిమ నియోజకవర్గంలో మంచి నీళ్లు అంటే ఎట్లాంటి మంచి నీళ్ళు అంటే, మినరల్ వాటర్ ఏ రకంగా అయితే మనం కొనుక్కొని వాటర్ కొనుక్కొని తాగుతామో అట్లాంటి మినరల్ వాటర్ అందజేయాలనే ఉద్దేశంతో మినరల్ ప్లాంట్లు పెట్టాలని ఆయన ప్లాన్ చేశారు. అది ఇవాళ కౌన్సిల్కి తీసుకురావడం జరిగింది. దాన్ని వాయిదా వేయడం జరిగింది. మేము భావించింది ఏంటంటే ప్రజలకు ఉపయోగపడే విధంగా మినరల్ వాటర్ ప్రజలకి అందించాలి. 20 లీటర్ల క్యాన్ని 5 రూపాయలకి అందించాలి.
దానికి పశ్చిమ నియోజకవర్గంలో చేయాలంటే కౌన్సిల్ ఆమోదం కావాలి కాబట్టి వాళ్ళు కౌన్సిల్ పెట్టడం జరిగింది. కానీ వాళ్ళు తిరస్కరించడం జరుగుతుంది. ఇట్లాగే ప్రతిదీ కూడా ఇంకా 6 నెలలు 8 నెలలు ఉంది, మార్చి వరకు ఉంది నెక్స్ట్ ఇయర్. ఈ పాలకపక్షం ఇలాగే ఉంటే ఏ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు వెళ్ళటానికి ముందుకు వెళ్ళవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ రోజున అంటే ఇక్కడ ఫ్లోర్ లీడర్ కానివ్వండి, అట్లాగే ఉన్నటువంటి పాలకపక్షం కార్పొరేటర్లు అందరూ కూడా అంటే బలప్రయోగం చేయడానికి వాళ్ళు చేయడానికి రెడీగా ఉన్నారు. అలాగే వాళ్ళు తోచిందే చేయాలని అనుకుంటున్నారు. వాళ్ళకు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు ఇళ్లల్లో కూర్చొని కౌన్సిల్ కి జరగాల్సినటువంటి ముందు రోజున వాళ్ళందరూ కూడా ఏ రకంగా యాక్ట్ చేయాలి, తెలుగుదేశం పార్టీ కానీ బీజేపీ కానీ ఎవరు కూడా ఏం పెట్టినా సరే తిరస్కరించండి, వాయిదా వేయండి, ఏది కూడా మీరు ఆమోదం తెలపద్దని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ పాస్ చేయడం జరిగింది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్న ప్రజలందరికీ కూడా, ఈ రకంగా ఉంటే విజయవాడలో కక్షపూరితమైనటువంటి పరిపాలన ఉండకూడదు, ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిపాలన చేయాలి అని మేము కోరుకుంటున్నాం. సో ఈ సందర్భంగా ప్రజలందరికీ మేము ముందుగానే చెప్తున్నాం, ఏ అభివృద్ధి కార్యక్రమం బెజవాడలో రాబోయే కాలం జరగదు. ఎందుకంటే కౌన్సిల్ తీర్మానం జరిగి మాత్రమే అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టాలి, ఆమోదం తెలపాలి. అది జరగడానికి లేదు కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సినటువంటి అవసరం మా మీద ఉంది కాబట్టి ఒక ప్రజాప్రతినిధులుగా ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేసుకుంటున్నాం.
ఎమ్మెల్యేలు, ఎంపీ.
రాష్ట్ర ప్రభుత్వం అలాగే ఇక్కడ ఉన్నటువంటి మా బెజవాడ తెలుగుదేశం పార్టీగా అత్యధిక మెజార్టీతో గెలిచిన ఎంపీ గారికి, ఇక్కడ గెలిచినటువంటి ఎమ్మెల్యేలకి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఈ పాలకపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలకపక్షాన్ని రద్దు చేయాలి. రద్దు చేయకపోతే బెజవాడ అభివృద్ధి జరగదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా.